Welcome to Kavya kitchen. ఈరోజు మనం చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన one kg చికెన్ నేను తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. కడిగి శుభ్రంగా ఉంచుకోండి. ఆనియన్స్, టమోటాస్ చాప్ చేసి ఉంచుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు యూస్ చేస్తాను, మీకు కావాలంటే సాల్ట్ కూడా యూస్ చేసుకోండి. తర్వాత గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి, కరివేపాకు, చికెన్ మసాలా రెడీగా ఉంచుకోండి. చికెన్ తీసుకొని దాంతోకి కారం, ఉప్పు వేసి బాగా మ్యాగ్నేట్ చేసి కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. దాంతోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసిన తర్వాత బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగుతున్న ఆనియన్స్లోకి ఇప్పుడు కరివేపాకుని వేసుకుందాం. కరివేపాకు వేసి బాగా వేయించాలి. ఇప్పుడు స్మాష్ చేసుకున్న గార్లిక్ను కూడా దీంతోకి వేసి బాగా గార్లిక్ స్మెల్ పోయే వరకు వేయించుకుందాం. అలాగే దీంతోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చాప్ చేసిన టమోటాలని కూడా వేసి బాగా వేయించాలి. అది వేగడానికి మనం కొద్దిగా సాల్ట్ వేస్తే టమోటాస్ బాగా ఉడికి మెత్తగా అవుతుంది. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. కొద్దిగా చాలు. కొద్దిగా యాడ్ చేసుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోకి ఇప్పుడు చికెన్ని కూడా వే వేసేసి బాగా కలుపుతూ నిదానంగా ముక్కలు విరగకుండా నిదానంగా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంతోకి గరం మసాలా కూడా వేసుకుందాం. గరం మసాలా వేసి ఒకసారి బాగా కలిపి వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత one and half glass water వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి క్లోజ్ చేసి బాగా ఉడికించుకుందాం. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు బాగా ఉడికిపోయిన తర్వాత నేను ఇంకొకసారి అడుగు నుంచి కలుపుతూ ఉన్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. Chicken curry ready.